నమస్తే అండి, welcome to new Kanakamahalakshmi silks అండి. ఇవన్నీ కూడా బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అనమాట.
ఓకే,
ఇవన్నీ కూడా అన్ఫినిష్డ్ శారీస్, మీరు ఫినిషింగ్ చేయించుకోవాల్సిందే అనమాట.
ఆహా, ఫినిషింగ్ అంటే ఎట్లా?
కొంచెం మ్యాక్సిమం మిస్ప్రింట్లు అంటే కొంచెం నలిగినట్టు కనబడుతుంటుంది, కానీ ఫినిషింగ్ అంటే అంతే.
రోలింగ్ చేసుకోవాలనా? ఓకే
ఇవి మొన్నటిదాకా ప్రీవియస్ వీడియోస్లో మనం నాలుగు తొంభై తొమ్మిది, మూడు తొంభై తొమ్మిది అలా చెప్పాము. ఇవి కొంచెమే ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, స్టాక్ లిమిటెడ్ స్టాక్ కాబట్టి ఆఫర్ ఇస్తున్నారా సార్? ఎట్లా ఆఫర్ ఇది?
అవునండి, త్రిబుల్ నైన్కి త్రీ శారీస్ ఇస్తున్నానండి, Shipping extra.
త్రిబుల్ నైన్కి త్రీ శారీస్ ఇస్తున్నారు. Okay, shipping charges అనేది ఎక్స్ట్రాగా ఉంటాయండి. బట్ ఇది వచ్చేసరికి మనకు త్రిబుల్ నైన్ రూపీస్కి త్రీ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మంచి కలర్. సార్ ఎలాంటి డ్యామేజ్, మిస్ ప్రింట్ ఏం లేవు కదా?
అట్లాంటివి ఏమి లేవండి. ఇదిగోండి,
ఓకే, సో ఎలాంటి డ్యామేజ్ కానివ్వండి, మిస్ ప్రింట్ కానివ్వండి, అండ్ అలాగే మిస్ వీవింగ్ కానివ్వండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవండి. సో ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్ అనేది వస్తాయి. అండ్ త్రిబుల్ నైన్ రూపీస్కి త్రీ శారీస్ అనేది ఇస్తున్నారు. The best deal అండి, నిజంగా చాలా మంచి offer.
ఇవి four ninety nine, three ninety nine, four fifty rupees దాకా అమ్మినవి అనమాట.
ఓకే
ఇంకా కొంచెమే ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ కానీ ఉన్నాయి. అందువల్ల త్రిబుల్
ఓకే, దీనికి వచ్చేసరికి మనకు మునియా బోర్డర్ వచ్చిందండి శారీకి వచ్చేసరికి. అండ్ కలర్ వచ్చేసరికి చక్కగా మనకు రత్నావళి షేడ్ వస్తుంది విత్ సిల్వర్ జరీతో ఉన్నటువంటి మనకు జరీ వీవింగ్ అనేది వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. That కాస్ట్ అయితే మాత్రం నిజంగా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
triple నైన్కి త్రీ శారీస్.
సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఇదిగోండి,
అండ్ నెక్స్ట్ పికాక్ గ్రీన్కి వచ్చేసరికి చక్కగా మెరూన్ కలర్ కాంబినేషన్లో పికాక్స్, పెద్ద పెద్ద పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మ్యాంగో ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్తో ఉందండి. అండ్ ఈ డిజైన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి, లిమిటెడ్ స్టాకు.
ఓకే, ఆహా,
ఆలస్యం మాత్రం చేసుకోవద్దు, తొందరగా బుక్ చేసుకోండి. త్రిబుల్ నైన్కి, కేవలం త్రిబుల్ నైన్కి త్రీ శారీస్.
ఓకే, కట్ బార్డర్ వస్తుందండి, సారీ కడ్డీ బార్డర్ వస్తుందండి చక్కగా మనకు.
ఇదిగోండి,
అండ్ ఇది వచ్చేసరికి డిజైనర్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి చక్కగా మనకు ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది.
ఇదిగోండి,
అండ్ బార్డర్ పార్ట్లో వచ్చేసరికి పికాక్ అనేది పెద్ద పికాక్ డిజైన్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి,
నైస్ అండి కలర్ అయితే.
కేవలం త్రిబుల్ నైన్కి త్రీ శారీస్ అండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు దీంట్లో. ఈ వీడియోలో ఇంతవరకు క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేస్తున్నాను అనమాట, ఆఫర్ టు కాస్ట్.
ఓకే,
అసలు నాకు దీంట్లో అయితే ఏమీ రాదు, చీర అమ్మితే యాభై వంద రూపాయలు దాకా పోతుంది కూడా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెడ్ అండ్ చక్కగా బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ colour combination.
ఇదిగోండి, కేవలం triple నైన్కి Three saris.
Okay, అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వాసవి మార్కెట్లోని new Kanaka Mahalakshmi silk shop number మూడు అరవై తొమ్మిది మూడు డెబ్బై అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు మనం మొన్నటిదాకా బాగానే అమ్మినవి. ఇప్పుడు లాస్ట్ క్లియరెన్స్ సేల్లో లాస్ట్ కొంచెం నాకు థర్టీ శారీసే ఉన్నాయి.
ఓకే
అందువల్ల త్రిబుల్ నైన్కి త్రీ శారీస్ ఇస్తున్నాను అనమాట, షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఓకే ఇది గోల్డ్ అండ్ చక్కగా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
మీకు స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మీకు ఏది కావాలంటే తీసుకోవచ్చు.
ఓకే
మీకు దీని తర్వాత ఇంకో ఐటెం ప్లెయిన్ ఐటెం వస్తుందండి. అవి చాలా బాగున్నాయి. కానీ బెనారస్ మన జార్జెట్లోనే ప్లెయిన్ శారీస్ వస్తాయి. ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తాయి. ఇదిగోండి,
ఓకే
ఇది ఇది ఇదిగోండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
సింగిల్ శారీ వచ్చేటప్పటికి కాదండి, త్రీ శారీస్ మినిమం తీసుకోవాలి. అందువల్ల క్లియరెన్స్ సేల్గా పెట్టేశాను అనమాట.
త్రీ శారీస్ తీసుకోవాలండి, త్రిబుల్ నైన్ రూపీస్ ఉంటుంది. బట్ మీకు సింగిల్ కావాలంటే మాత్రం ఆ కాస్ట్ అనేది పాసిబుల్ కాదు.
త్రిబుల్ నైన్ పెట్టేశాను, మీకు రాదు. ఒక చీర అయితే కనుక four double nine, four fifty nine అలా అమ్మాల్సింది.
Okay okay and next beautiful sari అండి. రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉంది. విత్ వీవింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. పెద్ద బార్డర్ వస్తుందండి. అండ్ మరొక beautiful sari red and blue colour combination.
ఇదిగోండి blue colour, red,
Okay, nice colour combination అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ మరొక beautiful colour combination, waves design టైప్లో వచ్చిందండి.
ఇదిగోండి
డిజైన్ అయితే మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఎనీ త్రీ సెలెక్ట్ చేసుకోవాలి, మనకు త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మంచి గ్రీన్ అండి. గ్రీన్ కలర్కి చక్కగా మనకు మునియా బోర్డర్ అనేది వచ్చింది.
ఇదిగోండి.
సూపర్ ఉందండి.
ఇంతవరకు ఈ కలెక్షన్ అండి. దీని తర్వాత ఇంకో ఐటెం చూపిస్తాను.
ఓకే,
కథాన్ శారీస్ వస్తవి.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి కతాన్ పట్టు అండి.
ఇది కథాన్ శారీస్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో ఉంటాయండి. ఇవి మిస్ప్రింట్లు కానీ అట్లాంటివి ఏమీ లైట్గా కనబడతాయి అంతే, అంతకన్నా ఏమీ లేదు.
ఓకే, ఎక్కడైనా మిస్ ప్రింట్ ఉండొచ్చు.
ఇదిగోండి
ఓకే
సింగిల్ శారీ వచ్చేటప్పటికి కలర్స్ చూడండి, తర్వాత చెప్తాను రేట్ అనేది.
ఓకే, సో వీటిలో కలర్స్ అనేది వన్ బై వన్ చూడండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇది పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Nice nice colour combination. Colour combination అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది టమాటో పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. లైక్ మనకు కనకాంబరం షేడ్ అంటారు కదా, అలా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఎల్లో అండి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. సూపర్ ఉంది ఈ శారీ. ఎలా సార్ ఇది ప్రైస్ చెప్పలేదు మీరు?
ఇవి ఒక చీర అయితే కనుక ఆరు తొంభై ఐదు,
ఆరు తొంభై ఐదు. ఓకే
రెండు చీరలు అయితే కనుక ఆరు వందలు.
రెండు చీరలు తీసుకుంటే ఆరు వందల కాడికి ఇస్తాను,
ఒక్కొక్క శారీ అంటే రెండు కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది.
ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తాను.
ఓకే అండి. సో చూసారు కదా, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇవి ఇవి జార్జెట్ వస్తాయండి.
Okay.
Only five point five meter శారీసే వస్తాయి, బ్లౌజులు రావండి.
ఆహా,
ఇదంతా కూడా వీవింగ్ కాదు, వీవింగ్ ప్రింట్ కాదు.
ఓకే ఓకే, కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తుంది, ఎలాంటి ప్రింట్ అనేది కాదు, ఫాయిల్ ప్రింట్ అలా ఏం కాదండి.
అవునండి. ఇదిగోండి, ఇది వచ్చేసి చిన్న పళ్ళు అండి.
ఓకే,
ఇది వచ్చేసి కొంచెం పళ్ళు పెద్దది వస్తుంది. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఇదిగోండి కలర్ చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి.
ఓకే
ఓన్లీ శారీస్ మాత్రమే, బ్లౌజులు రావు వీటన్నిటికీ కూడా.
ఓకే ఓకే.
ఇదిగోండి, ఇదేమో పళ్ళు,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదిగోండి
ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది ఒకటి పళ్ళు కలర్.
ఓకే, nice.
మొన్న వీడియోలో ఏంటంటే ప్రీవియస్ వీడియోలో త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇప్పుడు ఏంటంటే కలర్స్ పెరిగినాయి అనమాట. ఇదిగోండి rusty colour,
Next beautiful colour combination అండి. సో ఈ కలర్స్, ఈ శారీస్ ఏంటంటే ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్కి ఏదైనా లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకునేదానికి కూడా బాగుంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది, గాజు బ్లూ.
ఇదిగోండి గాజు బ్లూ, చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషను.
ఓకే
సింగిల్ శారీ వచ్చేటప్పటికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
ఓకే.
వాసవి మార్కెట్లోని new Kanakamahalakshmi silk shop number మూడు అరవై తొమ్మిది మూడు డెబ్బై అండి. ఇదిగోండి
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి.
ఇవి కాంబినేషన్.
సో శారీస్ చూసారు కదండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీస్ అయితే ఉన్నాయండి. సో ఈ కలెక్షన్లో శారీస్ చూసారు కదా, ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ప్లెయిన్ చీరలు బండి
నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి సీక్వెన్స్ శారీస్ అండి. ఇవి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద చక్కగా సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తాయండి.
జరీ లైన్స్ వస్తాయండి.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది.
సేమ్ ఇది కూడా ఐదు నలభై తొమ్మిది.
ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. సో వీటిలో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వచ్చేసరికి మంచి పేస్టల్ కలర్స్ అయితే వస్తాయి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాం మనము.
ఇప్పుడు కూడా ఈ ఐటెం బాగా నడుస్తుందండి.
ఇది ఓకే. సో ఇది వచ్చేసరికి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి.
ఇదిగోండి
నైస్. అండ్ ఇది వచ్చేసరికి orange colour combination, light orange అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ అండి.
బేబీ పింక్, చాలా బాగుందండి colour combination.
Okay.
Single sari వచ్చేప్పటికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
And next colour combination వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్.
lavender
నైస్.
ఇదిగోండి
ఓకే, లైట్ పర్పుల్కి చక్కగా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇదిగోండి ఈ యొక్క ఐటమ్స్ అండి.
ఓకే, ఇది సాఫ్టీ పట్టు వస్తుందండి.
ఇది ఒకటి.
ఆల్ ఓవర్ అంతా కూడా జరీ వీవింగ్ అనేది వస్తుంది.
అవునండి, ఇవి వచ్చేసి కొంచెం కలర్ కాంబినేషను డిఫరెంట్గా ఉంది.
ఓకే
ఇవి కూడా సింగిల్ కలరే.
ఓకే,
నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు శారీ కాస్ట్, Four fifty nine.
నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు. Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఇవి కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి, కొంచెమే ఉన్నాయి, అందువల్ల క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను.
ఓకే
ఇదిగోండి కలర్ కాంబినేషన్ డిఫరెన్స్ చూసుకోండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు కానీ, ఎందుకంటే కలర్స్ కొంచెం ఇంచుమించు ఒక ఒకేలా కనబడుతున్నాయి. సింగిల్ శారీ వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు. స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది చూడండి.
ఓకే, మంచి నావీ బ్లూ కలర్ కానీ నావీ బ్లూకి వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్కి royal blue colour combination.
ఇదిగోండి four colours combination.
Nice. So colours చూసారు.
Single sari వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
Okay ఓకే, సో నైస్ అండి. సో కలర్స్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయండి.
సింగిల్ శారీ వస్తుందండి, ఐదున్నర మీటరే వస్తుంది, రెండు వందల తొంభై తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే, బ్లౌజ్ ఉండదు. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే, ఏం ఫ్యాబ్రిక్ వస్తుందండి ఇది?
ఇది జో మన జార్జెట్ వస్తుంది, లూరెక్స్ జార్జెట్
జార్జెట్. జార్జెట్కి విస్కర్ లైన్స్ టైప్లో ఇట్లా వచ్చాయండి, విస్కస్ లైన్స్ ఈ విధంగా.
లైన్స్.
సో వీటిలో ఏంటంటే ఎక్కువగా పేస్టల్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
అవునండి, సింగిల్ శారీ ఐదున్నర మీటర్ నిక్కచ్చిగా వస్తుందండి.
ఓకే
సింగిల్ శారీ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే, డిజైనర్ వేర్గా ఏదైనా బ్లౌజ్ని కనుక పేరప్ చేసుకున్నట్లయితే శారీ పర్పస్కి బాగుంటుందండి.
ఇదిగోండి
అలా కాదు కస్టమైజేషన్ పర్పస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి, మంచి colour combination. And dark patterns ఉన్నాయండి. అండ్ రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం మనం.
ఇదిగోండి ఇది ఒకటి Rainbow colours.
ఇది రెయిన్బో కలర్స్ అండి sari. Okay,
ఇది వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ పడుతుందండి.
two seventy nine rupees. Okay, georgette fabric వస్తుందండి.
ఐదున్నర మీటరే వస్తుందండి, ఎక్కువ రాదండి. రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఓకే, ఆహా.
ఇదిగోండి
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. గ్రే నుంచి బ్లాక్ కలర్ వరకు షేడింగ్ అనేది చేంజ్ అవుతుందండి. నైస్. అండ్ నెక్స్ట్ కలర్ అండి, మంచి రేర్ కలర్ కాంబినేషన్స్తో ఉంది ఈ శారీ అయితే మాత్రం సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, రెడ్ రెడ్ నుంచి ఆరెంజ్ వరకు వచ్చింది అనమాట కలర్ అయితే మాత్రం నైస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది రమా గ్రీన్ నుంచి నావీ బ్లూ వరకు కాంబినేషన్ అనేది వస్తుందండి. నైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పింక్ పింక్ కలర్ నుంచి వైన్ కలర్ వరకు షైన్ అవుతుంది మనకు. అది షేడ్ అనేది మనకు చేంజ్ అవుతూ వస్తుంది అనమాట. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.